మాచర్లకు స్వాతంత్ర్యం వచ్చింది. అవును, మీరు విన్నది నిజమే. బ్రిటీషర్లను పోలిన నియంతృత్వం, దోపిడీ ముఠాలను మించిన దౌర్జన్యం, గిట్టని వాళ్లను ఊళ్ల నుంచి వెళ్లగొట్టే రాక్షసత్వం నుంచి మాచర్లకు విముక్తి లభించింది. ఒకటా రెండా? దాదాపు పదిహేను ఏళ్లపాటు పిన్నెల్లి అరాచకాల మధ్య మగ్గిన నియోజకవర్గం ఊపిరి పీల్చుకుంది. ప్రజాస్వామ్యాన్ని తన పాదాల కింద తొక్కేసిన మాచర్ల మారీచుడిని జనం ఇంటికి పంపారు.
పల్నాడు జిల్లా మాచర్లలో ఆటవిక పాలనకు ప్రజలు తెరదించారు. నీ ఆగడాలు ఇక భరించలేం బాబోయ్ అంటూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని సాగనంపారు. అరాచకానికి ఓ హద్దుంటుంది. ఆ హద్దు దాటితే ఎలా ఉంటుందో మాచర్ల ప్రజలు ఈ ఎన్నికల్లో చూపించారు. అధికారం అండతో అందిన కాడికి దోచుకుని, ప్రశ్నించిన వారిని బెదిరించి, అడ్డొచ్చిన వారిని అంతమొందించి, నిలదీసేవారిని ఊళ్ల నుంచి వెళ్లగొట్టి మాచర్లను ఓ చంబల్లోయలా మార్చిన పిన్నెల్లికి తగిన గుణపాఠం చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ తరపున ఎమ్మెల్యేగా గెలిచిన పిన్నెల్లి ఏ గూటి పక్షులు ఆ గూటికే చేరతాయన్నట్లు వైకాపా ఆవిర్భావం తర్వాత ఆ పార్టీలోకి వెళ్లారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైకాపా నుంచి పిన్నెల్లి విజయం సాధించారు. వైకాపా అధికారంలోకి వచ్చాక నియోజకవర్గాన్ని పిన్నెల్లి తన సొంత సామ్రాజ్యంలా మార్చుకున్నారు. తాను చెప్పిందే చట్టం, చేసిందే శాసనం అన్నట్లు చెలరేగారు. చివరకు రాజకీయం కూడా తాను తప్పితే ఎవరూ చేయకూడదనే స్థాయికి వెళ్లారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రత్యర్థుల్ని నామినేషన్ కూడా వేయనీలేదు. మాచర్ల మున్సిపాలిటీతో పాటు నియోజకవర్గంలోని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలన్నింటినీ ఏకగ్రీవం చేశామని వెర్రవీగారు. ఇదే మరాచకమంటూ అక్కడికి వెళ్లిన తెలుగుదేశం నిజ నిర్ధారణ బృందంపై దాడి చేశారు. సెంట్రింగ్ కర్రతో మాచర్ల నడిబొడ్డునే వెంటాడి కారుపై దాడి చేశారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండాలంటే పిన్నెల్లికి తలొంచాలి, లేదంటే తల దించాలి, లేదంటే ఊరొదిలి వెళ్లిపోవాలి. గత ఐదేళ్లలో నియోజకవర్గంలోని ఎన్నో గ్రామాల్లో తెలుగుదేశం నేతలు అలా వెళ్లిపోయారు. వాళ్లందరికీ పిన్నెల్లిని ఎదిరించాలనే కసి ఉంది. కాకపోతే వారికి అండగా నిలిచే బలమైన శక్తి కోసం ఎదురుచూశారు. తెలుగుదేశం అధినాయకత్వం అండతో, పార్టీ శ్రేణుల మద్దతుతో జూలకంటి బ్రహ్మారెడ్డి రూపంలో మాచర్ల పసుపు సైన్యానికి తోడుగా ఒక బలమైన నాయకుడు నిలబడ్డాడు. బ్రహ్మారెడ్డి రాకతో చాలామంది కార్యకర్తలు ధైర్యం కూడదీసుకుని ఎన్నికల ముందు మళ్లీ స్వగ్రామాలకు వచ్చారు. కార్యకర్తలే ఆర్థిక సాయం చేసి బ్రహ్మారెడ్డిని నిలబెట్టారు. పోతే ప్రాణం, వస్తే ప్రజాస్వామ్యం అనుకుని తెగించి పోరాడారు. పోలింగ్ రోజు పసుపు సైన్యంలో అదే తెగువ కనిపించింది.
గొడ్డలి వేటు పడినా మహిళా నేత మంజులక్క వెనక్కి తగ్గలేదు. ఈవీఎంను ధ్వంసం చేసిన పిన్నెల్లికి పాల్వాయి గేటు పోలింగ్ కేంద్రం లోపల తెదేపా agent Namburi Seshagiri Rao, polling booth బయట మహిళలు తిరుగుబాటంటే ఎలా ఉంటుందో చూపించారు. ఆ రోజే పిన్నెల్లి ఓటమి ఖాయమైంది. ఇప్పుడు ఎన్నికల ఫలితాలతో అధికారికమైంది. పిన్నెల్లికి ప్రజాకోర్టులో శిక్ష పడింది. ఈ ఓటమితో పిన్నెల్లి పోయేది ఇంటికి కాదు, నేరుగా జైలుకే. ఈవీఎం ధ్వంసం సహా పోలింగ్ రోజు దాడులు చేయించిన కేసుల్లో ఈ నెల ఆరు వరకు హైకోర్టు నుంచి రక్షణ పొందిన పిన్నెల్లికి ఆ తర్వాత ఏ క్షణమైనా సంకెళ్లు వేసేందుకు పోలీసులు సిద్ధంగా ఉన్నారు.